లోకంలో ఎవరు ఎక్కువ అని చెప్పి ఒకప్పుడు వేదాంతికి రైతుకి మధ్యని వాదం పడింది. ఎన్నాళ్ళు చూసినా కలుపు తీయటం, దుక్కి దున్నటం, నూర్చటం ఇదే పనిగా ఉన్నదే నీకు. భూమిలో కలుపే కాదు, నీ మనసులోని కలుపు తీసేయాలనోయ్ బిడ్డ, లేకుంటే ఆ చెట్టుకు నీకు తేడా ఏముంది అన్నాడు వేదాంతి. అందుకు ఆ రైతు, అయ్యా వేదాంతి గారు, మీకంటే సంఘానికి నేనే ఎక్కువ ఉపకారిననే సంగతి మీకు తెలియదు కాబోలు. మీరు బోధించే వేదాంతం లేకపోయినా లోకం జీవించగలదు. నేను పండించే ధాన్యాలు లేకుంటే మీరు నిమిషం కూడా నిలవలేరు సుమండి అన్నాడు. వేదాంతి ఆలోచనలో పడ్డాడు. అప్పుడు రైతు, ఆలోచన ఎందుకు, ఒక చిన్న కథ చెబుతా వినండి. ఇలాగే ఒకప్పుడు ఒక రాయికి మట్టి బురదకి వివాదం వచ్చింది. నేను చూడు ఎంత బలంగా శుభ్రంగా ముచ్చటగా ఉన్నానో అని గర్వంతో అంది రాయి. అలా అని ఊరుకోక, ఛీ నువ్వేమిటి, ముట్టుకుంటే పిసపిసలాడిపోతావు, నిన్ను తొక్కితే మానవులు అసహ్యించుకుంటారు, కాళ్ళు కడుక్కునేదాకా వాళ్లకు తోచనే తోచదు అంటూ హేళన కూడా చేసింది. గర్వి అయిన రాయి ఇలా అనగానే మట్టి బురదకు పౌరుషం వచ్చింది. ఓ పాషాణమా, చూడటానికి నేను అసహ్యంగానే ఉండవచ్చు, అయితే మానవుడి ప్రాణాలను నిలబెట్టే పంటలకు జీవం పోసేది ఎవరో తెలుసా? నేనే అని తెగేసి జవాబు చెప్పింది అన్నాడు రైతు. రైతు చెప్పిన ఈ కథకు వేదాంతి, ఓయ్ పెద్ద మనిషి, మట్టి బురద చెప్పిన జవాబు కాదనలేము, కానీ రెండో పక్షం కూడా ఆలోచించాలి. బురద సాయంతో పంటలు పండుతూ ఉంటే గొప్ప గొప్ప భవనాలు, గుడులు, గోపురాలు నిర్మించటానికి శిలలు వినియోగమవుతున్నాయి. కనుక దేని ఉపయోగం దానిది, రెండూ లోకానికి అవసరమే అని వాదించాడు. ఆ మీదట, సరే దారికి వస్తున్నారు మీరు, ప్రతి మనిషి ఉపయోగము, ప్రతి వస్తువు ఉపయోగము ప్రపంచానికి ఉన్నదని ఒప్పుకుంటున్నారు కదా. విన్నారో లేదో మరొక చిన్న కథ చెప్పనివ్వండి, విని తర్వాత మీ అభిప్రాయం చెబుతురు కానీ అంటూ ఇలా చెప్పాడు రైతు. ఒక అడవిలో ఒక మర్రి చెట్టు, ఒక టేకు చెట్టు రెండు ఉండేవి. ఒకప్పుడు మర్రి చెట్టు టేకు చెట్టుతో, నేను లక్షలాది జీవులకు నీడనిస్తాను, చేటలంతేసి ఆకులున్నవన్నమాటే గాని నీ వల్ల కొంచెమైనా మానవునికి ఉపకారం లేదు కదా అని దెప్పి పొడిచింది. అందుకు టేకు చెట్టు, గర్వించిన ఓ మర్రి, నీ అహంభావం కట్టిపెట్టు, నీవే పాటి, నీవు ఇచ్చే నీడ ఏ పాటి, నా కలపతో మానవులు శాశ్వతమైన ఇళ్ళు కట్టుకుని తరతరాల హాయిగా కాలక్షేపం చేస్తారు అంటూ తల వంచుకునేటట్టు మర్రికి జవాబిచ్చింది. రైతు ఈ కథ చెప్పగానే వేదాంతి అతన్ని ఆదరించి చేర తీసుకున్నాడు. అబ్బాయి, అయితే ఇప్పుడు నువ్వు శరీరానికి నీడనిచ్చే మర్రి చెట్టువి, నేను మనసుకు శాంతినిచ్చే టేకు చెట్టును.
పంటకు జీవాన్నిచ్చే మట్టివి నీవు, మనసుకి రక్షణనిచ్చే శిలను నేను. తెలిసిందా? ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనేది లేదు. లోకానికి మనిద్దరము అవసరమే అని సంతోషంగా తన దారిన వెళ్ళిపోయాడు.